Hey all, welcome back to our channel. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి ఎండి చేప టమాటో బంగాళదుంప కర్రీ. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేద్దాం రండి. ఈ రెసిపీకి కావాల్సినవి ఎండి చేప, చింతపండు, పచ్చిమిర్చి, ఆనియన్, బంగాళదుంప, టమాటో. ఎండి చేపల్ని ఇలా వేడి నీటిలో వేసి శుభ్రం చేసుకోవాలి. అలానే కొంచెం చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకొని ఆ గుజ్జు మనం తీసుకోవాలి. మరి ఇప్పుడు మన రెసిపీలోకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నిటిని ఇలా మనకు నచ్చిన సైజులో కట్ చేసుకుందాం. ఈలోపు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలా అన్నిటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండీలో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి మరి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ బాండీలో వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుందాం. చూసారుగా, ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లో తీసుకుందాం. అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి మొత్తం కలుపుకున్నాక మూత పెట్టి ముక్కలు అన్నీ మెత్తగా వచ్చి మగ్గేదాకా మనం 2-3 మినిట్స్కి ఒకసారి మూత తీసుకొని కలుపుకుంటూ చూసుకుంటూ ముక్కలన్నిటిని మంచిగా మగ్గించుకోవాలండి. అలానే ఇక్కడ చూస్తున్నట్లు బంగాళదుంప కూడా మెత్తగా అయిందో లేదో చెక్ చేసుకొని కూరంతా ఇలా పర్ఫెక్ట్గా మగ్గినాక 1.5 స్పూన్ కారం యాడ్ చేసి ఒకసారి కలిపేసుకుందాం. అలానే ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండుని ఇలా గుజ్జులా చేసి ఆ వాటర్ కూడా ఆ కర్రీలో యాడ్ చేసుకోవాలండి పులుపు కోసం. అలానే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేసుకున్నాక ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న చేప ముక్కలు ఆ కర్రీలో వేసి ఇలా కలుపుకొని 3-4 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఆ వాటర్ అన్నీ దగ్గర పడి ఇనికేదాకా. ఇలా కర్రీ అయితే పర్ఫెక్ట్ కుక్ అయినాక టేస్ట్కి మనం కావాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ యాడ్ చేసుకొని 2 మినిట్స్ కుక్ చేసుకోవటమేనండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ మాత్రం ఆప్షనల్ అండి. ఇంకింతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe for more.